హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇదేంటంటే, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇగో District Selection Committee D S C two thousand twenty five zone four final selection list. ఇదేంటంటే name of the post and subject and medium and T G T, టీజీటీది social studies, English medium, management, A P model schools. ఇదండి. దీంట్లో ఇవన్నీ ఏంటో తెలుసా? మొత్తం ముప్పై రెండు ఉన్నాయండి, ముప్పై రెండు. వీటి సారాంశం ఏంటో తెలుసా? Note: as per notification number one manage D S C T R C one by two thousand twenty five dated twenty April twenty two thousand twenty five at print number twenty eight twenty six and as per G O number fifteen and sixteen, Social Education Service number one department date nineteen April two thousand twenty five at print number twenty. This is the final selection list. There shall be no waiting list if this is the final list. మళ్ళీ మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను, this is the final list. There shall be no waiting list if the notified post in unfilled. మళ్ళీ చెప్తున్నానండి, the notified post in unfilled due to the non availability. ఎంత కామెడీగా, ఎంత హాస్యాస్పదంగా ఉందండి. Non availability, non joi non joining of eligible candidates or for any other reason, the said unfilled. Next మళ్ళీ చూస్తున్నాను, నొక్కి చెప్తున్నాను, unfilled post shall be carried forward to the to the future recruitment. అంటే ఈ ముప్పై రెండు మంది పాపం వాళ్ళు జాయిన్ అవ్వలేదట, ఇష్టం లేక జాయిన్ అవ్వలేదన్నమాట. పాపం వాళ్ళు ఇష్టం లేక జాయిన్ అయిపోలేదేమో మరి. వీళ్ళు చెప్తున్నారు ఇలాగ, మరి ఇలా పంపించి ఇలా ఉంది నో, ఇలా నోట్ ఇచ్చారు. ఈ ముప్పై రెండు మంది కూడా జాయిన్ అవ్వలేదు. జాయిన్ అవ్వకపోవడం వల్ల దీంట్లో అందరూ ఉన్నారండి, O C, B C B, O C, B C A, O C. ఎవరన్నా మోడల్ స్కూల్ టీజీటీ వద్దనుకుని ఎస్సీఏ సోషల్ కాస్ట్ వెళ్ళరండి నాకు తెలిసి. టీజీటీ మోడల్ స్కూల్కే వెళ్తారు, ఎందుకంటే అక్కడున్న ఫెసిలిటీ వేరు.
అకామిడేషన్ కూడా ఇస్తారు. కాబట్టి మోడల్ స్కూల్కే వెళ్తారు ఎవరన్నా సరే, ఎందుకు వదులుకుంటారు? కానీ ఇక్కడ చాలా వింతగా పోనీ వీళ్ళకి వీళ్ళు జాయిన్ అవ్వలేదు, నెక్స్ట్ ర్యాంక్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా. చాలామంది ఉన్నారు కదండి మెరిట్ లిస్టు. మెరిట్ లిస్టులో ఎన్ని లక్షలు ఎన్ని లక్షల మంది ఉన్నారండి. ఆ మెరిట్ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా. అంటే మీకు మీరే అన్ఫిట్ చేసేసి మీకు మీరే ఇగో నెక్స్ట్ నోటిఫికేషన్లో కలిపేస్తారా? సరే సార్, నాకు తెలిసింది ఏంటంటే, అంటే నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో ఎస్సీ ఎస్టీ వాళ్ళది ఏదైనా పోస్టులు మిగిలిపోతే, ఎవరూ లేకపోతే జాయిన్ అవ్వడానికి తర్వాత పోస్టులో కలపాలి అని, క్యారీ ఫార్వర్డ్లో కలపాలి అని మన రాజ్యాంగంలో చిన్నది వెసులుబాటు తీసుకొచ్చారు. ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో కొన్నేళ్ల క్రితం వెసులుబాటు తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళ పోస్టులు వాళ్ళకి వాళ్ళకే ఇవ్వాలి, ఇంకెవరికి ఇవ్వకూడదు అని. బాగుంది. మరి అన్నిట్లోనే ఇలా వెసులుబాట్లు అండి, నాకు అర్థం కావట్లేదు. ఎన్ ఏదన్నా సరే మరి వెనక ర్యాంక్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా. సరే ఇప్పుడు అంటున్నాను, ఇప్పుడు ఒక ఒక ర్యాంక్ ఇప్పుడు మీరు నోటీస్ ఇప్పుడు వెసులుబాట్లు అన్నింటిలో వెసులుబాట్లు తీసుకొచ్చేస్తున్నారండి. నేను రిజర్వేషన్కి ఏం వ్యతిరేకంగా చెప్పట్లేదు, రిజర్వేషన్ అంటే వ్యతిరేకం కాదు. ఎందుకంటే చాలామంది వెనకబడి ఉన్నారు, సామాజికంగా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి ఖచ్చితంగా. కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఓసీ కానీ అన్నిటిలో కూడా ఈడబ్ల్యూఎస్లో కానీ పోస్టులు మిగిలిపోవడం ఏంటి సార్? మిగిలిపోతే వాళ్ళకి క్యారీ ఫార్వర్డ్ చేయడం అనేదే పెద్ద దరిద్రం. అసలు ఇప్పుడు ఇన్ని పోస్టులు అవసరం అనే కదా. ఇప్పుడు కంచంలో అన్నం పెట్టుకున్నాం సార్, అన్నం మిగిలిపోయిందని చెప్పి తీసేసి గిన్నెలో వేసేస్తామా మనం తర్వాత తినొచ్చని? వెయ్యం కదా, ఎంగిలన్నం వెయ్యం కదా, ప్లేట్లో ఉన్న అన్నం అలా వెయ్యం కదా. అయ్యో పెట్టుకున్న తర్వాత తినాలి, అన్నం పడేయకూడదు అనుకుంటాం కానీ లేదు గిన్నెలో వేసేసి ఎవరికైనా పెడతామా? సర్లే వచ్చేసారి ఇంకొకరికి పెడదాంలే దాచిపెడతామా అన్నాన్ని? ఇంకెవరన్నా వస్తారని దాచిపెడతామా? అలాగే ఉంది క్యారీ ఫార్వర్డ్ కూడా. క్యారీ ఫార్వర్డ్ ఎందుకు సార్ చేయాలి అసలు? రాజ్యాంగంలో వెసులుబాట్లు చాలా వెసులుబాట్లు ఉన్నాయి, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినవన్నీ ఫిల్ చేసి ఫిల్ చేస్తేనే కదా సార్ మరి విద్యాబుద్ధులు పిల్లలకి ఎలా వస్తాయి సార్? ఇంకా పోస్టులు మిగిలిపోయాయని చెప్తుంటే ఇంకా బోల్డ్ మంది నిరుద్యోగులు, బోల్డ్ మంది డిఎస్సి చే బీఈడీ చేసిన వాళ్ళు, డిఈడీ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఇంకొక ఇంకొక విషయం అడుగుతానండి. స్పోర్ట్స్ కోటా అని చెప్పి తీసుకొచ్చారు, స్పోర్ట్స్ కోటాలో ఇస్తున్నామని చెప్పారు. స్పోర్ట్స్ కోటా వాడికి అతను స్పోర్ట్స్కి వెళ్ళారు కదా, అతను అతను ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాడు, స్పోర్ట్స్ కోటాకి వెళ్ళాడు కదా అని అతనికి ఇంగ్లీష్ టీచర్ ఇచ్చేస్తే ఎలా పిల్లలకు చెప్తాడు సార్ చదువు? ఆ టీచర్ ప్లేస్లో ఎవరు వచ్చి చెప్తారు చదువు? వీరన్నట్టు పివి సింధు కానీ ఇంకెవరికో ఇంకెవరికో డిప్యూటీ కలెక్టర్ పోస్టులు అవి ఇచ్చారు. అది వేరే సార్, ఇది టీచరు టీచింగ్ చేయాలి, ఇది బోధన. స్పోర్ట్స్ కోటా తీసుకొచ్చి బోధ బోధన వాళ్ళు ఇంకా ఆటలకు వెళ్ళరా? ఆటలకు వెళ్ళడం మానేసి కూర్చుంటారా? చదువు చెప్తూ కూర్చుంటారా? మధ్యలో పంపించరా?
లేదంటే వాళ్ళకి వేరే క్రియేట్ చేసి స్పోర్ట్స్ కోటా వాళ్ళ పోస్టులు సెపరేట్గా క్రియేట్ చేసి వాళ్ళకి సెపరేట్గా నోటిఫికేషన్ ఇవ్వండి. అందరితో ఎందుకు ఇస్తారు నోటిఫికేషను? ఇన్ని పోస్టులు ఉన్నాయి అనుకుంటాం కదా మేము, దాంట్లో స్పోర్ట్స్ అంటారు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటారు, వీళ్ళు అంటారు, వాళ్ళందరికీ సెపరేట్ నోటిఫికేషన్ ఇవ్వండి సార్. వాళ్ళకే పోస్టులు ఇవ్వండి, అప్పుడు మాకే ప్రాబ్లం ఉండదు. మీరు బోల్డ్ నోటిఫికేషన్లు ఇస్తుంటారు కదా, అలాంటి నోటిఫికేషన్ స్పోర్ట్స్ కోటా వాళ్ళకి సెపరేట్గా, దీంట్లో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సెపరేట్గా, దాంట్లో పిహెచ్సి వాళ్ళకి సెపరేట్గా నోటిఫికేషన్ ఇచ్చుకోండి. పోస్టులు కొన్ని తీసుకుని ఈ నోటిఫికేషన్లో ఇలా ఇవ్వకుండా ఉండుంటే ఉండడం ఎందుకు, ఇలా ఇవ్వడం ఎందుకు? చాలామంది మనోభావాలు దెబ్బతిని చాలా మెంటల్ స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారండి. ఇగో వీళ్ళట పోస్ట్లో జాయిన్ అవ్వలేదంట, ఏమనాలి అసలు? ఈ అందుకని వీళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసేస్తారట. ఇలాంటివి కా ఇవి మరి అమ్ముకోవడానికి క్యారీ ఫార్వర్డ్ చేస్తారా, లేకపోతే ఇంకా దేనికి చేస్తారా? లేకపోతే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇస్తానన్నారు కదా మాది విద్యాశాఖ మంత్రి గారు, ఈ ముప్పై రెండు పోస్టులు కావాలని అలా పక్కన పెట్టి విద్యాశాఖ మంత్రి గారు వచ్చే సంవత్సరం నోటిఫికేషన్కి ఇస్తున్నారా? అంటే మేము నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పుకోవడానికి. మొన్న ఏపీపీఎస్సీ చూడండి, ఇరవై ఒక్క ఇరవై ఒక్క పోస్టులు అండి. ఎన్ని లక్షల మంది ఉన్న ఎన్ని కోట్ల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో? ఇరవై ఒక్క పోస్టులు. ఇంత దారుణం, ఇంత దయనీయం, ఇంత హే ఏహ్యమైన చర్యలు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయేమో. పశ్చిమ బెంగాల్లో ఏమైంది? మళ్ళీ మళ్ళీ సీన్ రివర్స్ రిపీట్ అవుతుంది అనుకుంటానండి. కొంచెం ఆలోచించరా? ఇగో ఇలా చేస్తుంది ప్రభుత్వం. ఏం చేయాలి సార్? నియామక పత్రాలు నియామక పత్రాలు అంటారు, వర్షం పడింది అంటారు, మళ్ళీ మీరే వేస్తారు. ముస్తాబవుతున్న విజయవాడ ఇందరికీ అదే విజయవాడ నియామక పత్రాలు ఇవ్వడానికి అని చెప్పి సోషల్ మీడియాలో పెడతారు. మరి మీరు అసెంబ్లీ సమావేశంలో ఉంటారు, నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారో తెలీదు, ఎప్పుడు ఎవరు వచ్చిస్తారో తెలీదు. ఇలా ఉంది. ఏం సార్ క్యారీ ఫార్వర్డ్ అంటున్నారు? ఇప్పుడు ఎం ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ ఒక రాలేదు, సర్టిఫికెట్ వెరిఫికేషన్కి రాలేదు, వెనక వాళ్ళని పిలవాలి కదా. అదే ఒక ఎమ్మెల్యేలో ఎంపీనో గెలిస్తే మీరు ప్రమాణ స్వీకారం చేస్తారు కదా, ఓత్ అక్కడేమో చేసి సెంట్రల్ గవర్నమెంట్లో రాష్ట్రపతి గారు, స్టేట్ గవర్నమెంట్లో గవర్న గవర్నర్ గారు చేపిస్తారు కదా. ఓత్ చేయడానికి ఎవరో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు మిస్ అయ్యారనుకోండి, ఏదో ఏదో కారణాల వల్ల మిస్ అయ్యారనుకోండి, మిస్ అయ్యారు కాబట్టి ఈ ఎమ్మెల్యేలు ఇప్పుడు వద్దు, ఇప్పుడు అన్ఫిట్, నెక్స్ట్ టైం వచ్చే ఎలక్షన్లో ఎమ్మెల్యేలు కలుపుతాం అని చెప్తారా ఏంటి? అలా ఉంది సార్ మన వ్యవస్థ. వ్యవస్థలో ఇదంతా దుష్ట చతుష్టయం అనేది వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియట్లేదు. మన పరిపాలనలో ఉన్నారా లేకపోతే పరిపాలించే వాళ్ళ పక్కన ఉన్నారా తెలియట్లేదు.